అంతేకాదు, అదే అడవి మనుషులు సహస్రను కూడా పట్టుకున్నారు. సహస్ర ముక్కు పిండి మూడు చెరువులు నీళ్లు తాగించారు. మీరు నమ్మకపోతే సహస్రను కూడా అడగండి అని విహారి పద్మాక్షికి చెప్తూ ఉంటాడు. సహస్ర, విహారి చెప్పేది నిజమా అని పద్మాక్షి సహస్రను అడుగుతూ ఉంటుంది. అవునమ్మా నిజం. నేనేదో తప్పు చేశానని చెప్పి నన్ను అమ్మవారికి బలిస్తానని భయపెట్టారు. ఏదో ఒకలా తప్పించుకొని బయటపడ్డాము. ఇప్పటికైనా నమ్ముతారా? మీరు అనుకున్నదే నిజమని అనుకోకండి. మీ మనసుకు తట్టిందే ఎదుటివారు చేయటానికి ప్రయత్నిస్తున్నారని రుజువు చేయకండి. మన ఇంట్లో ఉండే అమ్మాయికి ఎలాంటి ఆపద రాకూడదని చెప్పి కాస్త సాహసం చేయాల్సి వచ్చింది. దాని కారణంగానే ఒక రాత్రంతా అడవిలో ఉండాల్సి వచ్చింది. దాన్ని మీరంతా తప్పుగా తీసుకోకండి. లక్ష్మి, నువ్వు లోపలికి వెళ్ళు అని విహారీ చెప్తాడు. ఇక విహారీ సహస్ర దగ్గరకు వెళ్ళి, సహస్ర, నువ్వు అసలు లక్ష్మిని పార్టీకి తీసుకురాకుండా ఉండుంటే గనక ఇంత అనర్థం జరిగేది కాదు. పార్టీ అంతా లక్ష్మిని నువ్వు తీసుకురావటం వల్లే అస్తవ్యస్తమైంది. ఈసారి నుంచైనా ఏదైనా పని చేసేటప్పుడు కాస్త ఆలోచించి అర్థం ఉండేలా చెయ్యి అని విహారీ సహస్రకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నానా విహారీ, చేతికి రక్తం వస్తుంది నానా అని యమున చెప్తూ ఉంటుంది. ఇది ఆ అడవి మనుషుల వల్ల అయిన గాయం వల్ల వస్తున్న రక్తం అమ్మా. ఆ అడవి మనుషులు చేసిన గాయం కన్నా కూడా ఈ అయిన వాళ్ళు అన్న మాటల వల్ల, అనుమానం వల్ల ఎక్కువ బాధ అనిపిస్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. బావా, సారీ బావా, నువ్వు ఎక్కడ నాకు దూరం అయిపోతావోనని నేను అలాంటి మాటలు మాట్లాడాను. నువ్వు నా నుంచి ఎక్కడ దూరం అయిపోతావోనన్న అభద్రతా భావంతోనే అలా మాట్లాడాను. నన్ను క్షమించు బావా అని సహస్ర విహారికి చెప్తూ ఉంటుంది. అమ్మ మాటలు కూడా పట్టించుకోకు బావా, నా జీవితం ఏమైపోతుందోనని అమ్మ అలా మాట్లాడింది. సారీ బావా, లవ్ you బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే, it's okay సహస్ర, నువ్వైనా అర్థం చేసుకున్నావు అని విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సహస్ర ఒంటరిగా నుంచొని విహారీ పసుపు, కనక మహాలక్ష్మి ఎరుపు తొక్కి ఇంట్లోకి రావటాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి వచ్చి, సహస్ర ఒంటరిగా ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. నా జీవితంలో జరిగే మలుపుల గురించి ఆలోచిస్తున్నాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. జీవితంలో జరిగే మలుపుల ఏంటవి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మికి బావకు పెళ్లి జరుగుతుంటే అక్షంతలు వేయాల్సి వస్తుందేమో అని సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటే, సహస్ర ఏంటి ఆ మాటలు, నీకు పిచ్చి పట్టిందా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నాలుగు రోజులు జరిగిన విషయాలు గుర్తు తెచ్చుకుంటుంటే నాకు నిజంగానే పిచ్చి పట్టేలా ఉంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లేకపోతే ఏంటమ్మా, అసలు ఆ లక్ష్మి ఎవరో మనకు తెలీదు. లక్ష్మి మన ఇంట్లో ఎందుకు ఉంటుందో తెలీదు. లక్ష్మిపై బావపై మనకు ఎందుకు అనుమానం కలుగుతుందో తెలీదు అని సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడా, విహారి ఎక్కడా, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నువ్వు అనవసరంగా లేనివన్నీ కూడా ఆలోచించి టెన్షన్ పడుతున్నావు అనిపిస్తుంది అని పద్మాక్షి సహస్రను అంటూ ఉంటుంది. అప్పుడే అంబిక వస్తుంది. సహస్ర అన్న దాంట్లో కూడా నిజముందక్క అని అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు కూడా ఏంటి అంబిక అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇందాకలా బావ అడుగు జాడల్లో ఆ లక్ష్మి అడుగు జాడలు పడ్డాయి. అంటే ఏంటమ్మా, వాళ్ళిద్దరికీ ఏడడుగులు పూర్తయినట్టే కదా, ఆ లక్ష్మికి అన్నీ కలిసి వస్తున్నాయి అని సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటుంది.
సహస్ర ఏడడుగులు వేయటం, సప్తపది పూర్తవ్వటం అంటే ఎక్కడ పడితే అక్కడ నడవటం కాదు, దైవ సాక్షిగా వేయాలి, అగ్నిహోమం చుట్టూ వేయాలి. ఇవేవీ లేకుండా విహారీ అడుగులో లక్ష్మి అడుగులు పడితే అది సప్తపది అవుతుందా అని పద్మాక్షి సహస్రను అంటూ ఉంటుంది. సరే అక్క, ఇవన్నీ వదిలే. లక్ష్మిని ఎవరైనా ఏమైనా అంటే విహారీ ఒప్పుకోవట్లేదు, వాళ్ళను మందలిస్తున్నాడు, మరి దీన్నేమంటారు అని అంబిక పద్మాక్షిని అడుగుతూ ఉంటుంది. విహారీ మామూలుగానే అందరినీ కూడా గౌరవిస్తాడు, చిన్న పెద్ద అలా ఏమీ చూడడు. ఆ విధంగానే లక్ష్మిని మనం మందలించినప్పుడు లక్ష్మికి సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏమో అక్క, లక్ష్మి కన్ను విహారీ మీద పడ్డదనిపిస్తుంది. ఆ లక్ష్మి మామూలుది కాదక్క అని అంబిక అంటూ ఉంటుంది. విహారీ సహస్ర పెళ్లి చేసుకోబోతున్నారని తెలిసి కూడా ఆ లక్ష్మి వాళ్ళిద్దరి మధ్యలోకి రావాలని చూస్తే ఆ రోజే ఆ లక్ష్మికి ఆఖరి రోజు అవుతుంది. ఆ లక్ష్మి విహారీ మీద మనసు పడిందని తెలిసినా, విహారీ ఆలోచనలో లక్ష్మి ఉందని తెలిసినా ఆ రోజే దానికి నరికి పోగులు పెడతాను అని పద్మాక్షి చెప్తూ ఉంటే, ఏమోనమ్మా, వీలు కుదిరితే ఆ లక్ష్మికి పెళ్లి చేసి పంపించడమో లేకపోతే లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయడమో మంచిదనిపిస్తుంది. అప్పటి వరకు నాకు ప్రశాంతత ఉండదు అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఏది ఏమైనా విహారికి నీకు మాత్రమే పెళ్లి జరుగుతుంది, మీరిద్దరూ మాత్రమే కలిసి జీవితాన్ని పంచుకుంటారు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉండు, ఏమీ ఆలోచించకు అని పద్మాక్షి సహస్రకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూడు సహస్ర, క్లారిటీగా ఆలోచిస్తే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు, ఏం జరిగినా రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండు అని అంబిక సహస్రకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కనక మహాలక్ష్మి కిచెన్లో పనిచేస్తూ ఉంటుంది. అప్పుడు యమున వచ్చి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వస్తున్నానమ్మా అని కనక మహాలక్ష్మి యమున దగ్గరకు వెళ్తుంది. ఏమైనా కావాలమ్మా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే అవును కావాలి అని యమున చెప్తూ ఉంటుంది. ఏం కావాలో చెప్పండి అమ్మా, తీసుకొస్తాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు కావాల్సింది నీ చేతుల్లో లేదు, నువ్వు ఆలోచించే విధానంలో ఉంది అని యమున చెప్తూ ఉంటుంది. నేను ఆలోచించే విధానంలోనా అంటే అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉండటం కావాలమ్మా, నువ్వు స్వేచ్ఛగా ఉండటం కావాలి, నువ్వు ఎప్పటికీ ఈ ఇంట్లో సంతోషంగా ఉండలేవు. అలాంటప్పుడు నువ్వు ఈ ఇంట్లో ఉండటం ఎందుకు అని యమున అంటూ ఉంటుంది. అప్పుడే విహారీ అటుగా వెళ్తూ యమున కనక మహాలక్ష్మి మాట్లాడుకుంటున్న మాటలను వింటూ ఉంటాడు. అమ్మ, అగ్నిపర్వతం పేలింది, దానిలో నుంచి బగబగ మండే మంటల మధ్యలో నుంచి లావ బయటికి వస్తూ ఉంటుంది. దానికి భయపడే ఈ ముళ్ళ పొదల్లాంటి ఈ ఇంట్లో ఉంటున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లావాతో పోల్చుకుంటే ముళ్ళ పొదలే మంచిది కదమ్మా అని కనక మహాలక్ష్మి యమునతో అంటూ ఉంటుంది. ఈ ముళ్ళ పొద నుంచి కూడా నువ్వు తప్పించుకునే అవకాశం ఉంది, అది కేవలం నీ ఆలోచించే విధానంపైనే ఆధారపడి ఉంది అని యమున చెప్తూ ఉంటే, నేను ఆలోచించే విధానంపై ఏం ఆధారపడి ఉందమ్మా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళు నీకు సంబంధం తీసుకొస్తా అంటే నీ మెడలో ఉన్న పసుపు తాడు వల్ల నువ్వు వద్దు అంటున్నావు. ఆ పసుపు తాడు అనేది నీ మెడలో లేకపోతే, నీ భర్త గురించి నువ్వు ఆలోచించకపోతే ఇంట్లో తీసుకొచ్చిన సంబంధానికి నువ్వు ఒప్పుకుంటావు కదా లక్ష్మి. నిన్ను పట్టించుకొని మూర్ఖుడు గురించి నువ్వు ఆలోచించడం ఎందుకు లక్ష్మి అని యమున కనక మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. అమ్మా, మీకు ఇంతకు ముందే చెప్పాను, దాహం అవుతుంది కదా అని నది దగ్గరకు వెళ్ళాము, నదిలో నీళ్లు లేవని చెప్పి నదిని నిందించలేం కదా. ఎండిపోవటం ఆ నది చేసిన తప్పు కాదు.
ఆ నీటిని ఆవిరైపోయేలా చేసిన సూర్య భగవానుడిది అసలు తప్పు. ఇక్కడ ఎండిపోయిన నది నా భర్త, ఆయన చుట్టూ ఉన్న పరిస్థితులే ఆ సూర్య భగవానుడు అని లక్ష్మి చెప్తూ ఉంటే, ఏంటి లక్ష్మి ఎన్నిసార్లు చెప్పినా నీ గురించి పట్టించుకొని నీ భర్త గురించే మాట్లాడతావు, నీకు ఒక మంచి సంబంధం చూస్తాను, నువ్వు అతనితో సంతోషంగా ఉండు అని యమున చెప్తూ ఉంటే, అమ్మా మీరు నాకు ఇచ్చే సంతోషం సంతోషంలా అనిపించదు, విషంలా అనిపిస్తుంది. విషం లాంటి బ్రతుకు బ్రతకటం కంటే చావటమే మేలు అని కనక మహాలక్ష్మి అంటుంది. నేను మోసం చేసిన వాడి గురించి ఆలోచించుకుంటూ నీ జీవితాన్ని నీ బ్రతుకుని నువ్వే మోసం చేసుకుంటున్నావు అని యమున అంటూ ఉంటే, దయచేసి ఆయన్ని అన్ని మాటలు అనకండి అమ్మా, ఆయన నాకు ఏ మోసము చేయలేదు, ఏ ద్రోహము చేయలేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఒక ఆడదాన్ని నడు రోడ్డు మీద వదిలేసిన వాళ్ళను మోసగాడు, ద్రోహి అనే అంటారు అని యమున కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ చెయ్యి తగిలి ఫ్లవర్ వాజ్ కింద పడుతుంది. ఎవరక్కడా అని యమున అడుగుతూ ఉంటుంది. నేనేనమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ ఇలా వచ్చావు అని యమున అడుగుతూ ఉంటుంది. ఫోన్ వచ్చిందమ్మా, సిగ్నల్ లేదు, అందుకే బయటకు వచ్చాను. నువ్వేంటమ్మా ఇక్కడ అని విహారీ అడుగుతూ ఉంటాడు. నాకు కూడా ఊసుపోవట్లేదు విహారీ, అందుకే ఇలా వచ్చి లక్ష్మితో మాట్లాడుతున్నాను. అమ్మ లక్ష్మి ఇలా రా, నీతో కాస్త పని ఉంది అని చెప్పి యమున లక్ష్మిని తీసుకొని పక్కకు వెళ్తుంది. లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేసిన మోసగాడిని నేనే, లక్ష్మిని నడి రోడ్డు మీద వదిలేసిన ద్రోహిని కూడా నేనేనమ్మా. నువ్వు అన్నట్టు లక్ష్మికి మంచి జీవితం ఇచ్చిన తర్వాతే నా జీవితం గురించి ఆలోచిస్తాను అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ప్రకాష్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ప్రకాష్ దగ్గరకు ఒక అతను వచ్చి, ఏం ఆలోచిస్తున్నావన్నా, హైదరాబాద్ని ఎలా అమ్ముదామా అని ఆలోచిస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. వస్తుందిరా, తప్పకుండా ఆ రోజు వస్తుంది, హైదరాబాద్ని అమ్ముతాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడేం ఆలోచిస్తున్నావన్నా అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మిని నా గుప్పెట్లోకి ఎలా తీసుకొచ్చుకోవాలా అని ఆలోచిస్తున్నా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఎందుకన్నా విహారీతో మంచిది కాదు అని చెప్పి అతను చెప్తూ ఉంటే, వాళ్ళ గుట్టు నా చేతుల్లో ఉందిరా అని చెప్పి ప్రకాష్ కనక మహాలక్ష్మి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయదు. ఈ కనక మహాలక్ష్మి ఏంట్రా నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని ప్రకాష్ తన పక్కన ఉన్న అతనితో అంటూ ఉంటాడు. నువ్వు సినిమా హీరోవా లేకపోతే సీఎంవా, పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కనక మహాలక్ష్మి నీ ఫోన్ లిఫ్ట్ చేయడానికి అని చెప్పి అతను అంటూ ఉంటాడు. వస్తుందిరా, ఆ రోజు కూడా తప్పకుండా వస్తుంది. వాళ్ళ పెళ్లి ఫోటో నా చేతుల్లో ఉంది. ఆ ఫోటోని అడ్డు పెట్టుకొని లక్ష్మిని భయపెట్టి నా గ్రిప్పులోకి తీసుకొచ్చుకుంటాను. అంటే ఏంటన్నా ఆ కనక మహాలక్ష్మిని అమ్మేసేయాలని ఫిక్స్ అయ్యావా అని అతను అడుగుతూ ఉంటాడు. యాభై లక్షలు రా, యాభై లక్షలు నా చేతికి వస్తా అంటే వద్దనుకుంటానా ఏంటి? ఆ కనక మహాలక్ష్మిని పెట్టుబడిగా పెట్టి యాభై లక్షలు కొట్టబోతున్నాను, ఆ రోజు తొందరలోనే వస్తుంది అని ప్రకాష్ పక్కనున్న అతనితో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు వసుధ హాల్లో కూర్చొని ఉంటుంది. విహారీ అప్పుడే వసుధ దగ్గర వచ్చి కూర్చుంటాడు. ఏంట్రా విహారీ, వెక్కిళ్ళు వస్తుంటే మంచినీళ్ళు తాగకుండా అలా కూర్చున్నావు అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే అత్త అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి మంచినీళ్ళు తీసుకురా అని వసుధ పిలుస్తుంది. లక్ష్మి మంచినీళ్ళు తీసుకొని వస్తుంది. విహారీకి విహారికి వెక్కిళ్ళు వస్తున్నాయి అని చెప్పి వసుధ చెప్పడంతో లక్ష్మి విహారికి మంచినీళ్ళు ఇస్తుంది. విహారీ మంచినీళ్ళు తాగబోతూ ఉండగా అడవి మనుషులు చెప్పిన మాటలు విహారికి గుర్తుకు వస్తూ ఉంటాయి. నేను ఇప్పుడు మంచినీళ్ళు తాగితే కనుక లక్ష్మి కోసం నేను చేస్తున్న ఉపవాసం బ్రేక్ అవుతుంది కదా, మంచినీళ్ళు తాగకూడదు అని విహారీ మంచినీళ్ళను పక్కన పెడతాడు. ఏంట్రా విహారీ మంచినీళ్ళు తాగకుండా పక్కన పెట్టావు అని వసుధ అడుగుతూ ఉంటుంది. వెకిళ్ళు ఆగిపోయాయత్త అని విహారీ చెప్తూ ఉంటాడు. ఎత్తిన గ్లాస్ని తా దించడం ఎందుకురా, తాగు అని వసుధ చెప్తూ ఉంటుంది. వద్దులే అత్త అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మీ లాజిక్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి వసుధ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విహారీ గారు మంచినీళ్ళు తాగకుండా ఎందుకు అక్కడ పెట్టారు, మంచినీళ్ళు తాగడానికి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే లక్ష్మి, నువ్వు చిన్న విషయాన్ని కూడా అంతలా ఆలోచించకు అని చెప్పి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విహారీ గారు దేని గురించో ఆలోచిస్తున్నారు, ఏదో దాచిపెడుతున్నారు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.